హలో, నా కవిత్వ పుస్తకం 'ఒక వాక్యం రాలింది' నుంచి 'సీతాకోక చిలుకల రెక్కలపై' కవితను మీకు వినిపించాలనుకుంటున్నాను. వింటారు కదూ? కవిత్వం అవ్వాలని ఊహలు ఎన్ని కబుర్లు చెబుతుంటాయో తెలుసా? సాయం సంధ్యలో తలుపు తట్టి అవి నవరాగాలు పలుకుతుంటాయి. సాయం సంధ్యలో తలుపు తట్టి అవి నవరాగాలు పలుకుతుంటాయి వెన్నెలను తాగుతూ. చంద్రుడేమో దొంగల మబ్బుల్లో దాగి నక్షత్రాలకు సైగ చేస్తుంటాడు. చంద్రుడేమో దొంగల మబ్బుల్లో దాగి నక్షత్రాలకు సైగలు చేస్తుంటాడు. అప్పుడే కదూ కలలన్నీ చిట్టి గౌను వేసుకున్న బుజ్జి పాపాయిల్లా సీతాకోక చిలుకల రెక్కలపై నాట్యం చేస్తుంటాయి. సీతాకోక చిలుకల రెక్కలపై నాట్యం చేస్తుంటాయి. ఇక ఆ సమయమంతా విశ్వాసపు ఆలింగనాలు. ఇక ఆ సమయమంతా విశ్వాసపు ఆలింగనాలు పూల పుప్పొడులను రాలుస్తుంటాయి. పూల పుప్పొడులను రాలుస్తుంటాయి. నిశ్శబ్దపు ప్రశాంతతలో, నిశ్శబ్దపు ప్రశాంతతలో.